కుమార్ కొట్టాడంటే ఒళ్ళు హోనం అయిపోద్ది. దాన్ని సరిచేయడానికి ఈ పెద్ద ఆయన తప్ప ఇంకెవరూ లేరు. లేచి తిరగడానికి అన్నాలు పడుతుందో.
ముయ్యరా.
ప్రాణం పోలేదని సంతోషపడటం మంచిది. నాలుగు వందల కిలోల బరువున్న పెద్ద పులిని దాని గుహలోకే వెళ్లి వేటాడి చంపగలిగిన వాడే కుమారు. ఆ కుమారు భార్య చేయబట్టుకులాగే దెబ్బలు తిన్నావు కదా సారు.
కొంచెం మెల్లగా మాట్లాడు, నా భార్య ఇంట్లోనే ఉంది. వాసంతి, ఏంటి
వాడు పువ్వాడ శశి అయి ఉంటాడు.
చూస్తూ నుంచుంటావా? వెళ్ళి పట్టుకో.
నన్ను పట్టుకోలేరు, నేనేది సరిగ్గా చూడలేదు. ఆవిడ దేన్నో చూసి భయపడిచింది. సార్, నేను దారిని పోయేవాడిని సార్, దారి తప్పించి ఇక్కడ పడ్డాను.
ఎవడ్రా నువ్వు? ఏంటా కంగారు?
ఆగక్కడ.
రమణాచారి, ఏసీపీ.
ఇన్ఫర్మేషన్ వచ్చింది, రేపు ఉదయం వస్తారనుకున్నారు.
నిన్న సాయంత్రమే పులియూరుకు వచ్చాను. అప్పుడే తెలిసింది మీకు యాక్సిడెంట్ అయిందని. చూస్తుంటే ఇది యాక్సిడెంట్లా లేదే రేంజర్, ఏదో పులి దాడి చేసినట్టుంది. దిగులు పడకండి, నాకంతా తెలుసు. నేను పులివేటకే వచ్చాను. దానికి ఈ రేంజర్ సహాయం కూడా కావాలి. మీ పేరేమిటండి?
దివాకర్ సార్.
సరే, మీరిక వెళ్ళొచ్చు. ఈ వైద్యుని కూడా తీసుకువెళ్ళండి. నేను ఈ రేంజర్తో కొన్ని విషయాలు మాట్లాడాలి.
ఇది తమాషా కాదు కుమార్, జాగ్రత్తగా ఉండాలి. ఇంతవరకు పోలీస్ ఆఫీసర్లు ఎవరు నిన్ను వెతుక్కుంటూ ఈ ఊళ్ళోకి రాలేదు. ఇదే మొదటిసారి.
కుమార్ ఏం చేశాడని?
చూడన్నా, నువ్వు విషయం తెలియకుండా మాట్లాడుతున్నావు. పులిని చంపిన కేసు అయితే దానికి జామీను కూడా ఎవరు.
నేనే పులిని చంపానడానికి సాక్ష్యం ఏమిటి?
అయ్యో కుమార్, ఎఫ్ఐఆర్ రాసింది ఆర్కే గనుక దానికి సాక్ష్యాలేం అక్కర్లేదు, ఆధారాలు అంతకంటే అక్కర్లేదు. అడవిలో ఏ మృగాన్ని చంపిన కేసైనా రేంజరే స్వయం సాక్షి అవుతాడు. కోర్టుకు అది సరిపోతుంది. అది చాలదన్నట్టు ఆర్కేను కొట్టిన కేసు ఒకటి.
దివాకర్ చెప్పింది కూడా నిజమే కుమార్. కొన్నాళ్ళ పాటు నువ్వు ఎక్కడైనా ఉండడం మంచిది.
ఎందుకని? నేనేం వెతుక్కుంటూ వెళ్లి అడవిలో ఉన్న పులుల్ని చంపలేదే. చంపాను నిజమే. ఊళ్ళోకి చొరబడి పులియూరు ప్రజల్ని దారుణంగా చంపిన వాటిని చంపాను. అదేం పెద్ద నాకు తప్పనిపించట్లేదు. ఊళ్ళో వాళ్ళని పులి చంపితే కేసు లేదు, ఊళ్ళో వాళ్ళని చంపిన పులిని ఈ కుమారు చంపితే కేసు. ఈ పని కోసం నన్ను ఉరి తీసినా సరే ఆ రేంజర్ లాంటి ఎదవలకు భయపడి అడవిలోకి వెళ్ళి ఎక్కడో తలదాచుకోవాల్సిన అవసరం నాకు లేదు.
త్వరగా ఆ మూలన పెట్టండి, బయటికి కనిపించకూడదు.
రేయ్, ఏంట్రా మీరు చేస్తున్న పని?
ఏంటి?
అన్నయ్య కూడా ఓ మాట చెప్పకుండా.
అర్ధరాత్రి సరుకు తీసుకొస్తే మేమేం చేయగలం? ఎక్కడని దాచగలం?
రే, మీ అన్న సహాయం చేస్తానని చెప్పాడుగా, మరేంటి?
రే, అన్నయ్య సహాయం చేస్తానన్న మాట నిజమే. ఇప్పుడు ఆయన ఆ స్థితిలో లేడురా. ఈ పరిస్థితుల్లో అన్నయ్య వదన్ని చిన్నిని వదిలేసి రాలేడురా. అన్నయ్యతో నేను మాట్లాడతాను, ఆయన ఇంకో బండిని మీకు అరేంజ్ చేసిస్తాడు.
సరే, అంతవరకు సరుకు ఈ లారీలోనే ఉండని.
అదే
ఇంకా ఎందుకు ఆలోచిస్తావు? ఇది చేసేది నీకోసం కూడా. ఆ విషయం మర్చిపోకరా.
ఏంటి సింహాద్రి,
రండి.
ఏంటి విషయం చెప్పు.
శంకర్ని నిన్న రాత్రి పోలీసులు పట్టుకున్నారు. రామయ్య కుడిభుజం వాడు. గంజాయి ఉన్న చోటు వాడికొక్కడికే తెలుసు.
ఇప్పుడేం చేద్దామంటావా?
ఇప్పుడే దాన్ని పులియూరుకు చేర్చాలి. దానికి ఒక్కటే దారింది, కుమార్. ఫారెస్టోళ్ళు పోలీసులు వెంటనే ఇక్కడికి వస్తారు. వాళ్ళ కళ్ళు గప్పి లోడు తీసుకెళ్ళగలిగిన వాడు ఈ పులియూరులో కుమార్ ఒక్కడే.
అదెలా జరుగుతుంది సింహాద్రి? ఈ పరిస్థితిలో కుటుంబాన్ని వదిలి కుమారన్న ఎక్కడికి రాడని మని చెప్పాడుగా.
ఆ విషయం నాకు తెలీదు. ఈ సమస్య నుంచి మిమ్మల్ని రక్షించడానికి కుమార్ తప్ప ఇంకెవరూ లేరు.
మేమంతా ఎంక్వైరీ చేశామన్నా. ఆ రేంజర్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. మీకు వ్యతిరేకంగా హత్యానేరం కింద కేసు రిజిస్టర్ చేశాడు. అదీ కాక పులిని చంపిన కేసు ఒకటి. మేం వెళ్ళడానికి నువ్వు చెప్పిన జీప్ సరిపోతుంది. మిమ్మల్ని పోలీసులకు అప్పచెప్పి ఇక్కడి నుంచి వెళ్ళడానికి మనసు రావడం లేదన్నా. ఇప్పుడు వాళ్ళకి దొరికావంటే జామీన్ మీద కూడా బయటికి రానివ్వకుండా జైల్లో వేస్తారు. అన్నా, ఆలోచించుకునే టైం లేదు. పోలీసులు పెద్ద ఎత్తున బయలుదేరారంట. నువ్వు నీ కుటుంబం మాతో పాటు వచ్చేయండి. ఈ అడవి దాటితే చాలు మనం. మనల్ని ఆ తర్వాత పోలీసులు ఏం చేయలేరు. ఇది కన్ఫర్మ్.
చూడండి, మిమ్మల్ని పోలీసులు పట్టుకుపోయారంటే మేమేం ఉయ్యోగయ్యో చూసుకుంటాం.
కుమార్, ఇక నువ్వేం ఆలోచించొద్దు. ఇక్కడ ఏం జరిగినా నేను చూసుకుంటాను. నువ్వు మైనాని పాపను తీసుకుని ఇక్కడి నుంచి బయలుదేరు. బయలుదేరు.
అన్నా వెంటనే బయలుదేరదాం, పోలీసులు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు.
వస్తారా? రాని. ఒక్క పోలీసు కూడా వంతిని దాటి ఇక్కడ కాలు పెట్టలేడు. కుమార్, నువ్వు వీళ్ళని తీసుకుని అడ్రోడ్డు గుండా వెళ్ళిపో. వెళ్ళమంటున్నారుగా, వాళ్ళు వచ్చేస్తారు, వెళ్ళు.
ఏదో కావాలనుకుని ఎవడికో భయపడి ఈ పులియూరు గడ్డ దాటి నేనెప్పుడూ కాలు బయట పెట్టలేదు. ఇదే సరైన నిర్ణయం అని మీకు అనిపిస్తే నేను వస్తాను.
అన్నా త్వరగా రండి. రా త్వరగా.
బలరామన్నా, నన్ను కాపాడు. నన్ను పోలీసులు ఎన్కౌంటర్ చేయాలని చూస్తున్నారు.
ఏంట్రా? ఎందుకు?
ఆ రేంజర్ పెళ్ళం స్నానం చేస్తుంటే తెలియక తొంగి చూశానన్నా.
కమాన్, నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి. నేను వంతిని పేల్చేయబోతున్నాను.
బాబో, నేను వస్తున్నా.
కుమారన్న త్వరగా పదండి.
నా కోసం బండి కూడా రెడీగా ఉంచారు.
వాడు కుమారే కదా?
అవును సార్, వాడు కూప్ రోడ్ దారి నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు. మనం ఎస్టేట్ దారిలో వెళ్ళామంటే అడవి దాటేలోపు పట్టుకోవచ్చు.
Don't waste the time, move fast sir. అదిగో అదిగో, వదలొద్దు వాడిని. Follow him, follow him.
కుమారన్న, వేగంగా వెళ్ళండి, నేను చెప్పే వరకు బండిని ఆపొద్దు.
Fast fast fast.
కుమారన్న, పోలీసులు దొరికితే అంతే, లారీ మొత్తం గంజాయే. ఎలాగైనా సరే ఈ అడవి దాటుకుని మా ఏరియాలోకి ప్రవేశిస్తే ఏ రిస్కు ఉండదు. అక్కడ నిన్ను ఎవరూ ఏం చేయలేరు, నన్ను నమ్ము.
త్వరగా, వదలొద్దు వాడిని. Stop stop stop. Reverse reverse వెళ్ళు.
ఆ రోజు పులియూరు వదిలిపెట్టి వెళ్లిన కుమారు అతని కుటుంబము మంగళాపురం దగ్గర డాడీ గిరిజా సంరక్షణలో ఉన్నారు. ఇక్కడున్న కేసును మాఫీ చేయిస్తానని చెప్పి ఆ డాడీ గిరిజ కుమార్కి మాటిచ్చాడు. బాధపడొద్దు, అతను తప్పకుండా తిరిగొస్తాడు. నీ గురించి నేను చెప్తాను, తప్పకుండా సహాయం చేస్తాడు. ఆ బాబు, అడగటం మరిచాను, ఆ కుమారుతో ఎవరొచ్చారని చెప్పాలి?
Daddy, daddy Girija.
మనం ఎంత దూరం వచ్చాం, ఒక్క పోలీసుడు కూడా మనల్ని అడ్డుకోలేదు చూసారా? గంజాయాకును పొడిగా చేసి లారీలో ఎక్కించినప్పుడు ఏదో అనుకున్నాను మీ గురించి. ఇప్పుడు కదా అర్థమైంది, దేహ బలమే కాదు మీకు బుద్ధి బలం కూడా ఎక్కువని.
కుమారన్న, కొంచెం మెల్లగా వెళ్ళు.
వరిగడ్డిని బాగా లాక్కట్టారు కదా, రోడ్లో గడ్డి ఎక్కడా జారదుగా.
ఇలాగే తీసుకువెళ్ళి పశువులకు మేతగా వేయకుండా ఉంటే చాలు.
డబ్బు విషయం ఏమైంది?
అది
మేస్త్రి, డాడీ గిరిజా గురించి కాస్త అర్థమయ్యేటట్టు చెప్పవయ్యా. దేఖో డాడీ, ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చే తీరాలి. నువ్వేదో కష్టంలో ఉన్నావని ఖాదరబాయ్ ఇన్నాళ్ళు ఓపిక పట్టాడు. ఇప్పుడు నువ్వు పెద్ద కోటీశ్వరునివైనావని ఊరంతా చెప్పుకుంటున్నారు. ఈ విషయం తెలిసిన ఖాదర్బాయ్ పాత బాకీ తీర్చమనంలో ఏం తప్పున్నది?
బషీర్, వ్యాపారం నుంచి వీళ్ళు విడిపోయినప్పుడు ఈయన కాదరకు ఇవ్వాల్సిన డబ్బు ఎంత అనేది కాదరకు మాత్రమే తెలిసిన లెక్క. ఇంకెప్పుడు ఆ డబ్బు వసూలు కోసమని ఇక్కడికి రాకండి, సరేనా?
ఇదే గనక మీ నిర్ణయం అయితే చాలా పెద్ద గొడవలు అయిపోతాయి. ఖాదర్బాయ్తో గనక పెట్టుకున్నారనుకోండి, నీకు తెలుసుగా ఎలాంటి వాడో. రంగంలోకి దిగినాక ఏం చేస్తాడో ఎవ్వరికి తెలియదు.
నేను మంగళాపురాన్ని ఏలేసి వచ్చిన తర్వాతేరా ఆ కాదరబాయి గాడు అడుగు పెట్టాడు, పెద్దోడయ్యాడు. ఇల్లు అడిగి చెప్పు, ఆడికి దమ్ముంటే నా ఎదురుగా నిలబడి డబ్బులు అడగమను.
బషీర్, ఏంటలా చూస్తావు, వెళ్ళు.
రాన్నా డాడీ, ఈయనే కుమార్.
సరుకు
లారీలో ఉంది. ఈయన వాళ్ళ ఊళ్ళో ఉండలేని పరిస్థితి, అందుకని నేనే కుటుంబంతో సహా ఇక్కడికి తీసుకొచ్చాను. తప్పుగా అనుకోకన్నా, ఆయన స్వభావమే అంత. మేస్త్రి, కుమార్ అన్న ఫ్యామిలీతో మన అవుట్ హౌస్ లో ఉంటారు, సరేనా?
భద్రా.
రే, ఇల్లు త్వరగా శుభ్రం చేయి.
అట్టగే సార్.
అన్నా, ఇదే మీరుండబోయే కొత్త ఇల్లు.
ఇదా? ఈ ఇల్లా? ఆ, ఇది మాకు సరిపడదు. మాలాంటి వాళ్ళు ఉండడానికి ఏదైనా చిన్నిల్లుంటే చూడు.
అది సరే, ఇంకేదో అనుకున్నాను. రెండు రోజులుంటే అంతా అలవాటైపోతుందన్నా, తర్వాత దీన్ని వదిలిపెట్టి వెళ్ళలేరు.
అయ్యో, నువ్వు ఇంకా బతికే ఉన్నావా?
ఆ చెయ్యి ఇటువన్నా.
చెయ్యి కాళ్ళు పట్టుకున్నాయటయ్యా.
నాకు వ్యతిరేకంగా కుట్ర పన్నారు.
నీకు ఇదే సరైన శిక్ష.
ఎందుకు?
స్నానాలు చేస్తుంటే తొంగి చూసినందుకు, నాతో చెప్పకుండా నా బండెక్కినందుకు.
నేను అర్జెంటుగా ఒంటేరుకి వెళ్ళాలి.
దానికి నన్నేం చేయమంటావు?
ఎక్కడ పోసుకోవాలో చెప్పండి.
ఇంట్లోకి వెళ్ళు.
ఇంట్లోకా?
అరే ఇంట్లో టాయిలెట్ ఉందని చెప్తున్నా.
నాకు ఆరు బయట వెళ్ళడమే అలవాటు.